ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ ఐదు దేవాలయాలకు వెళ్ళాలి. సకల పాపాలు నశించి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. హిందువులు ప్రతి ఒక్కరూ కనీసం జీవితంలో ఒక్కసారైనా సరే తప్పక దర్శించాల్సిన కొన్ని దేవాలయాలు ఉన్నాయి. కోరిన కోరికలను తక్షణమే నెరవేర్చి మీ కష్టాలను వెంటనే గట్టెక్కించే కొన్ని శక్తివంతమైన దేవాలయాలు ఉన్నాయి. కాబట్టి హిందువులు ప్రతి ఒక్కరూ ఈ ఐదు దేవాలయాలను తప్పక దర్శించుకోవాలి. తద్వారా సకల పాపాలన్నీ నశించి మరణాంతరం స్వర్గలోక ప్రాప్తి వరిస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ అని కామెంట్ చేసి మీకు ఇష్టమైన దేవాలయం కూడా కామెంట్ చేయండి. హిందువులు తప్పక వెళ్లాల్సిన మొట్టమొదటి క్షేత్రాలలో వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుమల ఒకటి. ప్రతి ఒక్కరూ తిరుమల వెళ్లాలని కోరుకుంటారు. తిరుమల వెళ్లాలంటే ఆ శ్రీవారి పిలుపు రావాల్సిందే. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు భక్తిపూర్వకంగా వెంకటేశ్వర స్వామిని వేడుకుంటే చాలు, ఎన్ని కష్టాలు ఉన్నా వెంటనే గట్టెక్కించేస్తాడు. అంతటి శక్తివంతమైన దేవుడు ఆ వెంకటేశ్వర స్వామి. మనలో చాలామంది తిరుమల వెళ్లగానే ముందుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. కాని వెంకటేశ్వర స్వామి దర్శనానికి ముందుగా శ్రీ వరాహ స్వామి వారిని దర్శించుకోవాలి. తిరుమల ఆలయానికి పుష్కరిణి ఒడ్డున శ్రీ వరాహస్వామి ఆలయం ఉంటుంది. ముందుగా వరాహస్వామిని దర్శించుకుని తరువాత వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలి. అప్పుడు మాత్రమే శ్రీవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. తిరుమల ఆలయానికి వెళ్లిన ప్రతి పురుషుడు తప్పనిసరిగా గుండు చేయించుకోవాలి. అదేవిధంగా మహిళలు అయితే మూడు కత్తెర్ల జుట్టును స్వామికి సమర్పించాలి. వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ప్రతి భక్తుడు స్వామివారి హుండీలో తప్పనిసరిగా కానుకలు వేయాలి. ఎందుకంటే శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకోవడానికి కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నాడు. ఈ కలియుగం అంతమయ్యే వరకు వడ్డీతో సహా కుబేరుని అప్పును తీరుస్తానని శ్రీనివాసుడు మాట ఇస్తాడు. కాబట్టి తిరుమల వెళ్లిన ప్రతి భక్తుడు శ్రీవారి ఆలయంలో తప్పనిసరిగా కానుకలు వేయాలి. ఇక తిరుమల వెళ్లిన వారు తప్పని సరిగా తిరుపతి కొండ కిందున్న అలివేలు మంగమ్మను దర్శించుకోవాలి. అలివేలు మంగాపురం దర్శనంతో శ్రీవారి దర్శనం పూర్తవుతుంది. ఇలాంటి శక్తివంతమైన తిరుమల క్షేత్రానికి ఓ పురాణ గాథ కూడా ఉంది. బకాసురుడు అనే రాక్షసుని సంహారం ఈ తిరుమల పర్వత ప్రాంతంలోనే జరిగినట్లు పురాణాలు చెబుతున్నాయి. పూర్వకాలంలో తపస్సు చేస్తున్న మహర్షులను అడ్డుకుంటూ యజ్ఞాలు భగ్నం చేస్తూ ప్రజలను పీడిస్తున్న ఒక రాక్షసుడు ఉండేవాడు.
అతని పేరు బకాసురుడు. ఈ బకాసురుడు తిరుమల అటవీ ప్రాంతాల్లో ఉండి భక్తులను భయపెడుతుండేవాడు. ఈ అపవిత్రతను తొలగించేందుకు శ్రీ మహావిష్ణువు స్వయంగా అవతరించి శ్రీనివాసుడు రూపంలో వచ్చి బకాసురునిని సంహరించాడు. ఆ సంహార స్థలమే తిరుమల శ్రీవారి ఆలయ పరిసరాలు అని చెబుతారు. బకాసురుని సంహారంతో తిరుమల భూమి పవిత్రమై అనంతరంలో శ్రీనివాసుడు అక్కడ శిలారూపంలో స్థిరమయ్యాడు. అప్పటి నుండి భక్తుల కోరికలు తీర్చే క్షేత్రంగా తిరుమల వెలిగిపోతోంది. అదేవిధంగా హిందువులు తప్పక దర్శించాల్సిన క్షేత్రాలలో బెజవాడ కనకదుర్గమ్మ ఒకటి. విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతం పైన కనకదుర్గమ్మ వెలిసింది. భారతదేశంలోనే అత్యంత మహిమాన్వితమైన శక్తిపీఠాలలో కనకదుర్గమ్మ ఆలయం ఒకటి. ఇక్కడ దుర్గాదేవి స్వయంభుగా వెలిసింది. ఈ ఆలయంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. దీనివల్ల అమ్మవారి శక్తి మరింత వృద్ధి చెంది భక్తుల కోరికలు త్వరగా నెరవేరుతాయని నమ్మకం. తిరుమలకొండ తర్వాత అత్యధిక సంఖ్యలో భక్తులు వచ్చే దేవాలయాల్లో బెజవాడ కనక దుర్గమ్మ దేవాలయం ఒకటి. కనక దుర్గమ్మను దర్శించుకుంటే సకల కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఎంతో మంది భక్తులు తమ జీవితాల్లో ఎదురైన కష్టాల నుండి అమ్మవారి దయవల్ల బయటపడ్డారు. బెజవాడ కనక దుర్గమ్మ ఎంతో మంది భక్తులకు కష్ట సమయాల్లో అండగా నిలుస్తుంది. కనకదుర్గమ్మ ఆలయాన్ని దర్శించిన వారికి తప్పకుండా అమ్మ అనుగ్రహం కలుగుతుంది. ఈ ఇంద్రకీలాద్రి పర్వతం మీదే మహిషాసురుని సంహరించిన దుర్గాదేవి స్వయంగా వెలసిన తీర్థక్షేత్రం ఇది. ఇంద్రకీలుడు అనే తపస్వి తపస్సు చేసిన ఈ పర్వతంపై దుర్గాదేవి స్వయంభుగా అవతరించిందన్న పురాణ గాథ ఉంది. అందుకే ఇక్కడ అమ్మవారు సకల కోరికల్ని తక్షణమే తీర్చే మహాశక్తిగా పూజించబడుతుంది. పూర్వకాలంలో ఇంద్రకీలుడు అనే ఒక పరాక్రమవంతుడైన ఋషి ఉండేవాడు. అతడు శాంతంగా తపస్సు చేసే ప్రదేశాన్ని కోరుతూ ఈ పర్వతాన్ని స్థిరపరిచాడు. అది ఈ రోజుల్లోని ఇంద్రకీలాద్రి పర్వతం. ఆ సమయంలో మహిషాసురుడు అనే రాక్షసుడు భూమిపై ధర్మాన్ని తమ అధికారంతో భయపెట్టి బలవంతంగా తన వశం చేసుకునేవాడు. భక్తుల యజ్ఞాలను ఆపి దేవతలకు అవమానం కలిగించేలా వాళ్ల పరాక్రమాన్ని తక్కువ చేస్తూ అవమానిస్తుండేవాడు. అవన్నీ సహించలేక భూమాత దేవతలు కలిసి పరమేశ్వరుడిని వేడుకున్నారు. దేవతలందరిలోని శక్తి అంతా ఒక్కటిగా కలిసి ఒక శక్తిమంతమైన దేవీ స్వరూపంగా ఆవిర్భవించింది. ఆ శక్తే దుర్గాదేవిగా అవతరించింది. మహిషాసురునితో ఘోరమైన యుద్ధం చేసి ఈ భూమిపైనే విజయవాడ ప్రాంతంలో మహిషాసురుని సంహారం చేసింది అమ్మవారు.
ఆ తరువాత అమ్మవారు ఇంద్రకీలాద్రి పర్వతాన్ని చూసి ఇక్కడే నేనున్నాను, ఇక్కడే భక్తుల కోరికలను తీర్చుతాను అంటూ స్వయంభుగా వెలిసింది. అందుకే ఈ అమ్మవారిని కనకదుర్గమ్మ అని పిలుస్తారు. ఇక్కడ శ్రీచక్రం స్థాపితమైంది కాబట్టి అమ్మవారి కటాక్షం వేగంగా భక్తులకు లభిస్తుంది అని నమ్మకం ఉంది. పరమేశ్వరుడు అగ్నిలింగ రూపంలో వెలిసిన అద్భుత క్షేత్రాలలో అరుణాచలం ఒకటి. ప్రపంచంలోనే అతి పెద్ద శివాలయాల్లో అరుణాచలం ఒకటి. జీవితంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగా అరుణాచలం వెళ్లాలట. అరుణాచలం వెళ్లినా అరుణాచలంలో గిరి ప్రదక్షిణం చేసిన మీ తలరాత మారిపోతుందట. బ్రహ్మ రాసిన తలరాతన బ్రహ్మ కూడా మార్చలేడు. కానీ అరుణాచలం వెళ్తే మన తలరాతలో ఉన్న దురదృష్టం చెరిగిపోయి సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుందట. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తే ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి అఖండ రాజయోగం వరిస్తుంది. అరుణాచలంలో గిరి ప్రదక్షిణం ప్రారంభించే ముందు వినాయకుడిని దర్శించుకుని గిరి ప్రదక్షిణం ప్రారంభించాలి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు మొత్తం ఎనిమిది శివలింగాలు కనిపిస్తాయి. వీటిని అష్టలింగాలని పిలుస్తారు. భక్తులు గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు ఈ ఎనిమిది శివలింగాలను తప్పనిసరిగా దర్శించుకోవాలి. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు యమలింగం దగ్గర విభూతిని తీసుకోండి. ఈ విభూతిని ఔషధంలా తీసుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు వీలైనంతవరకు మౌనం పాటిస్తూ మీ మనసులో శివుడిని స్మరించుకోవాలి. పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా అరుణాచలంలో కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సకల పాపాలని నశించి కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని నమ్మకం. గిరి ప్రదక్షిణ పూర్తయిన తర్వాత అరుణాచలంలో కొలువై ఉన్న అరుణాచలేశ్వరుని దర్శనానికి వెళ్ళాలి. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అంటే అద్భుత ఫలితాలు ఇస్తుంది. ఇలాంటి గిరి ప్రదక్షిణ చేసి జీవితాన్నే మార్చుకున్న ఒక భక్తుడి కథ చెప్పాలంటే, పూర్వకాలంలో ముకుంద అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. మంచి చదువు చదివి పెద్ద పదవిలో ఉన్నప్పటికీ అతని జీవితంలో సంతృప్తి లేదు. కుటుంబంలో సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఒత్తిళ్లు, ఏం చేసినా కుదరకుండా పోయింది. అన్ని మార్గాలు ప్రయత్నించి చివరికి ఓ పండితుడి సలహా తీసుకున్నాడు. ఆ పండితుడు ఇలా అన్నాడు: నీ తలరాతలో ఆ శివయ్య అనుగ్రహం తక్కువగా ఉంది. అరుణాచలేశ్వరుని దర్శించుకుని అరుణాచలగిరి ప్రదక్షిణ చేసి వస్తే నీ జీవితంలో మార్పు వస్తుంది అని చెప్పాడు. పండితుడు అన్నట్టుగానే ముకుంద తక్షణమే అరుణాచలానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో తిండి లేక, నిద్రలేక ఎంతో కష్టపడుతూ చివరకు అరుణాచల పర్వతానికి చేరాడు.
శివుని పట్ల భక్తితో, ఓర్పుతో, నమ్మకంతో మౌనంగా గిరి ప్రదక్షిణ చేయడం ప్రారంభించాడు. ఎనిమిది అష్టలింగాలను భక్తితో దర్శించి యమలింగం దగ్గర విభూతి తీసుకుని శరీరానికి పూసుకున్నాడు. ఆ గిరి ప్రదక్షిణ ముగిసిన మరుక్షణమే అతని మదిలో ఏదో వెలుగు వచ్చినట్టు అనిపించింది. రోజులు గడుస్తున్న కొద్దీ ముకుంద జీవితంలో అసాధ్యమైన విషయాలు ఒక్కొక్కటిగా సాధ్యమవ్వటం మొదలయ్యాయి. కుటుంబంలో ఐక్యత, ఉద్యోగంలో పదోన్నతి, శరీరంలో ఆరోగ్యం అన్నీ దివ్యంగా మారిపోయాయి. ముకుంద తన జీవితాన్ని అరుణాచలేశ్వరుని సేవకు అంకితమిచ్చి అక్కడే ఒక చిన్న ఆశ్రమం స్థాపించి భక్తులకు ఉపదేశాలు ఇచ్చేవాడు. ఇక భక్తులు తప్పక దర్శించుకోవాల్సిన క్షేత్రాలలో శ్రీశైల మల్లికార్జున క్షేత్రం ఒకటి. ఇది అత్యంత శక్తివంతమైన శైవ క్షేత్రం. ఇక్కడ మల్లికార్జున స్వామివారు అలాగే భ్రమరాంబికా దేవి కొలువై ఉన్నారు. ఈ శ్రీశైల క్షేత్రంలో శివశక్తి స్వరూపమైన జ్యోతిర్లింగం మరియు అత్యంత శక్తివంతమైన శక్తిపీఠం రెండూ ఒకే చోట కొలువై ఉన్నాయి. శివపార్వతులకు కైలాసం తర్వాత అత్యంత ప్రీతికరమైన ప్రదేశమే శ్రీశైలం. శివుడు లింగ రూపంలో ఇక్కడే వెలిశాడు. అలాగే పార్వతీదేవి గొంతు భాగం ఈ శ్రీశైలంలోనే పడిందట. శివపార్వతులు కొలువై ఉన్న శ్రీశైలాన్ని దర్శించుకుంటే పునర్జన్మ పాపాలన్నీ తొలగి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. భక్తుల కోరికలన్నీ సులభంగా నెరవేరుతాయి. శ్రీశైల క్షేత్రం శివపార్వతుల ప్రీతికరమైన స్థలం మాత్రమే కాదు, అత్యంత మూర్తి భక్తుల కథలు పుట్టిన పవిత్రమైన భూమి కూడా. ఇక్కడే ఓ గిరిజన భక్తుడు అయిన కన్నప్ప శివుడి కోసం తన కన్ను కూడా ఇచ్చాడు. అలాంటి నిజమైన ప్రేమ చూసిన శివుడు స్వయంగా ప్రత్యక్షమై కన్నప్పను ఆశీర్వదించాడు. అందుకే శ్రీశైలం క్షేత్రం భక్తి, శ్రద్ధ, ప్రేమతో నిండిపోయిన పవిత్ర స్థలంగా పేరు పొందింది. పూర్వకాలంలో కన్నప్ప అనే ఓ భక్తుడు ఉండేవాడు. అతడు తపోనిష్ఠుడైన బ్రాహ్మణుడు కాదు, ఓ గిరిజన యువకుడు. చదువు శాస్త్రాలు తెలియవు, కాని మనసంతా శివుడిపైనే భక్తితో నిండిపోయి ఉండేది. భగవంతునికి ఎలా అర్పించాలో తెలియకపోయినా తన హృదయాన్ని పూర్తిగా శివుని చరణాలకు అర్పించిన భక్తుడు అతను. శ్రీశైలంలో ఉండే శివలింగాన్ని ప్రతిరోజూ తన చేతులతో నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేస్తూ మాంసమైన కాని ఫలమైన కాని స్వామికి సమర్పించేవాడు. ఆయన బహుశా అర్థం కాని పనులు చేసినట్లే అనిపించొచ్చు, కాని అతని మూర్తి భక్తిని శివుడు గుర్తించాడు.
ఒకరోజు శివలింగం కళ్లలో రక్తం వడలుతున్నట్లుగా కనిపించింది. కన్నప్ప ఆ రక్తాన్ని చూచి తన కంటిని తానే పీకి స్వామికి సమర్పించాడు. ఇంకో కళ్లకు కూడా రక్తం వస్తుంటే మరొక కంటిని కూడా తీయడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై, ఓ నా భక్త, నీలోని నిజమైన ప్రేమ భక్తిని నేను చూశాను. నీవు నాకు ఎంతో ప్రీతిపాత్రుడవు అని ఆశీర్వదించి తనకు ప్రియమైన భక్తులలో కన్నప్పను చేర్చుకున్నాడు. ఈ కారణంగా భక్త కన్నప్ప కథ శ్రీశైల క్షేత్రానికి చిరస్థాయిగా నిలిచింది. ఇక అత్యంత శక్తివంతమైన దేవాలయాలలో గోల్డెన్ టెంపుల్ ఒకటి. ఈ దేవాలయంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఐశ్వర్యానికి దేవత లక్ష్మీదేవి కాబట్టి విపరీతమైన ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఒక్కసారి గోల్డెన్ టెంపుల్ని దర్శించండి. ఈ లక్ష్మీదేవి ఆలయం తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. ఈ ఆలయం మొత్తం స్వచ్ఛమైన బంగారంతో తయారు చేశారు. బంగారంతో చేసిన లక్ష్మీదేవిని దర్శించుకుంటే ఐశ్వర్యానికి లోటు లేకుండా శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందట. పూర్వకాలంలో ధనేష్ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఎంతో నిజాయితీగా జీవించేవాడు. కాని ఎంత కష్టపడినా అతని కుటుంబం ఎప్పుడూ అప్పుల్లోనే ఉండేది. ఒకరోజు ఒక మహాత్ముడు అతనికి ఇలా చెప్పాడు. నీ జీవితం మారాలంటే గోల్డెన్ టెంపుల్లో లక్ష్మీ అమ్మవారిని ఒక్కసారైనా భక్తిపూర్వకంగా దర్శించు. ఆమె అనుగ్రహం నీ జీవితాన్నే మార్చేస్తుంది అన్నాడు. ఆ మాటలు వినగానే ధనేష్ తాపత్రయంగా శ్రీపురం వెళ్లి అమ్మవారిని పాదాభివందనంతో ప్రార్థించాడు. ఓ మాతా, నా కుటుంబాన్ని ఎప్పటికీ బద్ధకంగా కాకుండా, అహంకారంతో కాకుండా నీ దయతో ఎదిగేలా ఆశీర్వదించు అని అర్థించాడు. అమ్మవారి కృప ఫలితంగా కొద్ది రోజులకే ధనేష్క వ్యాపారంలో అద్భుతమైన అవకాశాలు వచ్చాయి. అప్పులన్నీ తీరిపోయాయి. ఆయన కుటుంబం సంపన్నమవడమే కాదు, ధర్మపరంగా దానం చేసే కుటుంబంగా మారింది. లక్ష్మీదేవిని శుద్ధ మనస్సుతో ప్రార్థిస్తే ఆమె కేవలం ధనాన్ని మాత్రమే కాదు, ధర్మాన్ని కూడా ప్రసాదిస్తుంది. ఈ ఐదు దేవాలయాలను హిందువులందరూ తప్పక దర్శించుకోవాలి. ఇక వీటితో పాటుగా ఒక మనిషికి వృద్ధాప్యం వచ్చేసరికి ఖచ్చితంగా కాశీ క్షేత్రాన్ని దర్శించుకోవాలి. ఎందుకంటే ఇప్పటికీ కూడా ఆ శివయ్య కాశీలో సంచరిస్తూ ఉంటాడట. కాశీలో మరణించిన వారికి మోక్షం లభిస్తుందని ఆ శివుడే స్వయంగా వరం ఇచ్చాడట.
కాశీలో గంగా నది ప్రవహిస్తుంది. గంగా నదిలో స్నానం చేసి కాశీ విశ్వనాథుడిని దర్శించుకుంటే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.